దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట దినవృత్తాంతములు రెండవ గ్రంథము పదిహేనో అధ్యాయము రెండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. మీరందరూ నా మాట వినుడి, మీరు యెహోవా పక్షపు వారైన ఎడల ఆయన మీ పక్షమున నుండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. ఎంత చక్కని మాట ఈ ఉదయకాల సమయంలో దేవుడు మీకు వినిపింపజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మీరు దేవుని మాట వినండి. ఎప్పుడైతే దేవుని మాట మీరు వింటారో ఆయన మీ పక్షపు వాడుగా ఉంటాడు. మీ పక్షంలో ఉండి ఆయన యుద్ధం చేస్తాడు. మీ పక్షంలో ఉండి మీ సమస్యల నుంచి ఆయన మిమ్మల్ని విడిపింపజేస్తాడు, తప్పిస్తూ ఉంటాడు. దేవుని బిడ్డలారా, మీ యొక్క పక్షమున ఆయన ఉండి మీకు విజయమును కూడా ఆయన కలగజేస్తాడు. కాబట్టి మీరు దేవుని మాటను విని ఆయన మాట ప్రకారము మీరు జీవించినట్లయితే ఆయన మీ పక్షమున ఉంటాడు. మీరు ఆయన పక్షమున ఉన్నప్పుడు ఆయన మీకు ప్రత్యక్షమవుతాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఆయన మాట విన్నట్లయితే మీ జీవితంలో జరిగేటటువంటి మేలు చూద్దాం. దేవుని బిడ్డలారా, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఏడో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నీ మీద పడు నీ శత్రువులను యెహోవా నీ ఎదుట హతమగునట్టు చేయును. వారొక త్రోవను నీ మీదికి బయలుదేరి వచ్చి ఏడు త్రోవలు నీ ఎదుట నుండి పారిపోతారు. నువ్వు ఎప్పుడైతే దేవుని మాటకు లోబడతావో, దేవుని పక్షముగా నీవైతావో, దేవుడు నీ పక్షమున అవుతాడు. ఆయన నీకు ప్రత్యక్షమవుతాడు. ఆయన నీ పక్షమున ఉండి నీకు ప్రత్యక్షమై నీ జీవితంలో ఆయన చేసేటటువంటి గొప్ప కార్యం ఏంటంటే, నీ నువ్వు నాశనం చేయడానికి దేవుని బిడ్డలారా, ఒక ద్వారము గుండా నీ శత్రువులు నీ యొద్దకి వస్తూ ఉన్నప్పుడు నీ పక్షమున ఉన్న నీ దేవుడు నీకు తెలియకుండానే నీ యొద్దకి వస్తున్నటువంటి నీ శత్రువులని ఏడు మార్గముల గుండా వారు పారిపోయేటట్టు చేస్తాడట. ఎంత ద ఘోరమైనటువంటి కార్యం ఇది. దేవుని బిడ్డలారా, ఒక మార్గమున వాళ్ళు వస్తూ ఉన్నారు, కానీ వారు ఏడు మార్గముల నుండి వాళ్ళు పరారైపోతున్నారంటే దేవుని యొక్క భయంకరమైన కార్యం అక్కడ ఎంత జరిగితే సమూహముగా వచ్చినటువంటి వారు చెట్టుకొకరు పుట్టకొకరు లాగా వేరువేరుగా వారు పారిపోతూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని మాట విను, నీ ఎదుట నుండి శత్రువులు పారిపోతారు. నీకు క్షేమము కలుగుతుంది, నీకు మేలు కలుగుతుంది. దేవుని బిడ్డలారా, అంతేకాదు వాక్యం సెలవిస్తా ఉంది. ద్వితీయోపదేశ కాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము రెండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన యెడల ఈ దీవెనలన్నీ కూడా నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును.
నీవు దేవుని మాట విని దేవుని పక్షముగా నీవు ఉన్నప్పుడు, దేవుని వైపు నువ్వు తిరిగినప్పుడు నీ శత్రువులను నిన్ను వెళ్ళగొడుతూ ఉన్నాడు, నీకు మేలు చేస్తూ నిన్ను రక్షిస్తూ ఉన్నాడు, నీకు విజయమునిస్తూ ఉన్నాడు. మరలా అదేవిధంగా నీవు దేవుని మాట విని దేవుని మాటకి నువ్వు లోబడి దేవుని మాటల్ని నువ్వు అంగీకరించినప్పుడు దేవుడు నిన్ను దీవిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ నూట ఇరవై ఎనిమిదవ కీర్తన రెండవ వచనములో, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు, నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ కష్టార్జితము శత్రువు లాక్కొని పోడు. నీ కష్టార్జితము వడ్డీలకి కానీ అప్పులు కట్టుకోవడానికి కాదు. నీ కష్టార్జితము రోగములకు పెట్టడానికి కాదు. నీ కష్టార్జితము నీవు అనుభవించెదవు, నువ్వు ధన్యుడవు, నీకు మేలు కలుగుతుంది అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతున్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును, అతడు చేయనదంతా కూడా సఫలమగును. ఇన్ని దినములు నువ్వు చేసినటువంటి ప్రతి పని కూడా సఫలము కాలేదు, అది అభివృద్ధిలోనికి రాలేదు, అది విస్తరించబడలేదు. కానీ నువ్వు దేవుని యొక్క మాటకు లోబడి నువ్వు ముందడుగు పోయి నువ్వు చేసేటటువంటి ప్రతి పని కూడా సఫలమవుతుంది. నువ్వు చేసేటటువంటి ప్రతి పని కూడా దేవుడు సఫలం చేస్తాడు, కానీ దాన్ని విఫలం చేయడు. దేవుని బిడ్డలారా, నువ్వు ఏ పని తలపెడతావో అది పచ్చగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, విస్తరించబడుతుంది, ఫలమునిచ్చేదిగా, అభివృద్ధినిచ్చేదిగా, సువాసననిచ్చేదిగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుడు నీ పైకి దీవెనలు ఇవ్వబోతున్నాడు. అంతేకాదు, నీవు లోపలికి వచ్చినప్పుడు దీవింపబడదువు, వెలపలికి వెళ్ళినప్పుడు కూడా దీవింపబడతావు. దేవుని బిడ్డలారా, నువ్వు కష్టం చేయడానికి వెళ్తూ ఉన్నావా? ఏ పని కోసం వెళ్తున్నావు? ఏ శుభకార్యం నిమిత్తమే నువ్వు బయటకు వెళ్తున్నావు? దేని నిమిత్తమే నువ్వు బయట అడుగు పెడుతున్నావు? అప్పుడు దీవించబడతావు. పనులన్నీ ముగించుకొని నీ కుటుంబంలోనికి నువ్వు వచ్చినప్పుడు కూడా నీవు దీవించబడతావు. అలాంటి క్షేమకరమైనటువంటి స్థితిని, అలాంటి సజీవ సంఖ్యలో నిత్యము ఉండేటటువంటి స్థితిని ఆయన నీకు ఇస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎలాంటి అపాయము, కీడు అనేది సంభవించకుండా నీ జీవితంలో, నీ కుటుంబములో అన్ని విధాలుగా దేవుడు నీకు మేలును చేస్తూ ఉన్నాడు. ఈ దినమున దేవుడు మీతో మాట్లాడేటటువంటి మాట కూడా అదే. దేవుని బిడ్డలారా, యిర్మీయా గ్రంథము ముప్పైవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో, నేను వారిని విస్తరింపజేసేదను, నేను వారిని గనులుగా చేసేదను. ఎంత చక్కని మాట. దేవుడు మిమ్మల్ని విస్తరింపజేసి ఎక్కడైతే అవమానం వచ్చిందో, ఎక్కడైతే నిందల పాలయ్యారో, ఎక్కడైతే నష్టపోయారో, ఎక్కడైతే భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటూ ఉన్నారో అక్కడ దేవుడు మిమ్మల్ని గనులుగా నిలబెడతాడట. నువ్వు దేవుని మాటకు లోబడు. దేవుడు చెప్పిన మాట ప్రకారం నువ్వు జీవించినట్లయితే ఆయన ఈ గొప్ప ధన్యకరమైన మేలును, ధన్యకరమైనటువంటి స్థితిని నీకు, నీ కుటుంబానికి ఆయన అనుగ్రహించి మీకు విజయమును కలగజేయునుగాక. ఆమేన్.